హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి కాంబినేషన్లో నిల్వ ఉండే కమ్మటి కొబ్బరి పొడి చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. అంటే కార్తీక మాసంలో రోజు కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం కదా, ఇలా నిల్వ ఉండే కొబ్బరి పొడి చేసుకుంటే కమ్మగా ఉంటుందండి, భలే ఇష్టపడి తింటారు అందరూ. ఇదిగోండి, కొబ్బరి ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి చిన్నగా ఉన్నాయి కొబ్బరికాయలు 2 తీసుకున్నాను. ఇదిగోండి, వీటిని మిక్సీ పట్టుకోవడానికి నేను ఇక్కడ 2 టైమ్స్ తీసుకుంటున్నాను ఈ కొబ్బరి ముక్కల్ని. ఇదిగోండి, సగం కొబ్బరి ముక్కలు వేసి, అంటే మొత్తానికి నేను ఒక 12 పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం కారం తినదగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి, మేము తినదగినంత పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇదిగోండి, మొదటి వాయిలో ఒక 6 పచ్చిమిర్చి వేసి అలాగే సరిపడా ఉప్పు కూడా వేసాను. నేను ఇక్కడ రాళ్ళుప్పు 1 టీ స్పూన్ వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టేటప్పుడు కాస్త కలుపుతో పట్టుకోవాలండి మధ్య మధ్యలో, ఎందుకంటే ముక్కలు ముక్కలు పైకి తేలుతాయి కదా, అలా అవ్వకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతో మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుందండి. బయట పెట్టుకుంటే 15 రోజులు నిలువ ఉంటుంది, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిలువ ఉంటుందండి. పచ్చిమిర్చి కొబ్బరి చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి మనం ఎండుకారం వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా పచ్చిమిర్చి వేసి చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుంది రుచి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ఇంకాస్త కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సేమ్ అలాగే మిక్సీ పట్టుకోవాలి. అలాగే అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ నచ్చితే, రెసిపీస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ పై వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఈటెక్కాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవి చిటపటలాడాక 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినపగుళ్ళు. ఇవి కాస్త కలర్ మారాక వీటిలో ఒక 3 లేదా 4 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కాస్త వేగాక ఒక వెల్లిగడ్డ మొత్తాన్ని, అంటే ఒక చిన్న సైజు ఎల్లిగడ్డ మొత్తాన్ని ఇలా పొట్టుతో సహా కచాపచాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి అలా కలుపుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఇదిగోండి కొబ్బరి పేస్ట్, పొడి కాదు పేస్ట్, దీన్ని వేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం బాగా వేయించాలి. తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ముందే మొత్తానికి హై ఫ్లేమ్లో పెట్టకూడదు. 1 మినిట్ మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా మొత్తానికి ఈ కొబ్బరి పేస్ట్ అనేది పౌడర్లా అయ్యేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక 3 to 4 మినిట్స్లో ఈ కొబ్బరి పేస్ట్ అనేది పొడిగా మారుతుంది. ఇదిగోండి చూసారా, మెల్లమెల్లగా వచ్చేస్తుంది చూసారా పొడిలోకి. మీకు కలర్ ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే లైట్ గ్రీన్ కలర్లో అలా కనిపిస్తుంది అనమాట. అలాగే ఒక చిటికెడు పసుపు, చిటికెడు జీలకర్ర మెంతుల పొడి వేసి అలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. స్టార్టింగ్లో మాత్రం 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలి. మొత్తానికి బాగా పొడిబారేంత వరకు. ఎందుకంటే మనం ఇలా ఎంత పౌడర్గా మారుతుందో అన్ని రోజులు నిలువ ఉంటుందన్నమాట. నేను టేస్ట్ చూశాను, ఏంటంటే ఉప్పు సరిపోయిందా లేదా అనేది. కాస్త పడుతుంది కాబట్టి ఇంకాస్త ఉప్పు వేసి ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతూ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలర్ కూడా చాలా బాగుంటుందండి. కంప్లీట్గా పొడి పొడిలాడాక ఇదిగోండి కలర్ ఇలా ఉందన్నమాట. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అన్నంలోకి ఇంకా ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే, బయట పెట్టుకుంటే 15 డేస్ నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిలువ ఉంటుంది. కొబ్బరి హెల్త్కి చాలా చాలా మంచిది. ఇంకా పచ్చిమిర్చి కాంబినేషన్లో అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చూసారు కదండి ఈ కమ్మటి పచ్చిమిర్చి కొబ్బరి పౌడర్. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పొడి పొడిలాడితే ఎంత బాగుందో చూసారా, నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, చేసుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను.